హలో అండి, నమస్తే. Welcome to my channel రేణుతో కాసేపు. ఈరోజు మనం నెల్లూరులోని రాజరాజేశ్వరి గుడిలో దసరా సంబరాలు చూసేద్దామా? నెల్లూరులోని రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అంటే చాలా ఫేమస్. ఇక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. ఈ గుడి మాకు కొంచెం దగ్గరలో ఉండటం వల్ల చిన్నప్పటి నుంచి ఈ గుడికి వెళ్ళటం బాగా అలవాటు. దసరా అనగానే ఇసుకేస్తే రాలనంత జనాలు ఉంటారు ఇక్కడ. ఏమైనా సోషల్ మీడియా అనగానే మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు కదండి. ఈ యూట్యూబ్ పుణ్యమా అంటూ భక్తి ఎక్కువైపోయింది అందరికీ. గుళ్ళకు రావటం, పూజలు చేయటం బాగా ఎక్కువైపోయింది. చాలా మంచి మార్పు కదండి. దసరా అప్పుడు గుళ్ళో దీపాలు పెట్టడానికి ఎక్కువ మంది వస్తుంటారు. వాళ్ళు అలా వెలిగించి పైకి లేస్తారో లేదో వెంటనే వచ్చి తీసేస్తుంటారు కూడా. మరి ప్లేస్ సరిపోదు కదండి, వేరే వాళ్ళు పెట్టుకోవాలి కదా, అందుకని. కానీ దీపం పెట్టిన వాళ్ళకి వెంటనే అది తీసేస్తుంటే మాత్రం ప్రాణం కొట్టుకులాడుతుంది. నేను ఎప్పుడైనా దీపం పెట్టాను అనుకోండి, అది తీసేస్తారేమోనని చెప్పి ఒక అరగంట పైన అక్కడే కూర్చుంటాను. చూసారా, దసరా వచ్చిందంటే చాలు గుడి చుట్టూ అసలు ఎంతమంది తిరుగుతారో. తెల్లవారుజామున 4 గంటలకే వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటారు. తెల్లవారుజామున అయితే గుడి లోపల కూడా తిరగనిస్తారు. కొంతమంది అయితే 108 సార్లు కూడా తిరుగుతుంటారు. గుడి చుట్టూ తిరగటానికి మనం అక్కడ నుంచుంటే చాలు, వాళ్ళే నెట్టుకెళ్ళిపోతూ ఉంటారు. అంతమంది ఉంటారు. ఆడవాళ్ళకు పోటీగా మగవాళ్ళు కూడా తిరుగుతూనే ఉంటారు. ఇంతకుముందు లేదు కానీ ఇప్పుడు మాల వేసుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. వీళ్ళంతా రెడ్ డ్రెస్లోనే కనిపిస్తుంటారు. రాత్రిళ్ళు కూడా వీళ్ళు ఇక్కడే గుళ్ళోనే పడుకుంటుంటారు. ఇది ఫస్ట్ రోజు చేసిన అలంకారం. మేము చిన్నప్పుడైతే దసరా అంటే దసరా సెలవులు తప్పితే రోజు ఇంట్లో పూజలు గీజలు ఇలాంటివి ఉండేవి కాదు. లాస్ట్ రోజు అంటే విజయదశమి రోజు ఇంట్లో పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని బొరుగులు బెల్లంని అందులోనే కాసిన తినే శనగపప్పు వేసి ప్రసాదంగా పెట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. ఆ రోజు ఈ బొరుగుల ప్రసాదం ఎక్కడికి వెళ్ళినా పెడుతూనే ఉంటారు. ఏ షాపుకి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా, ఎవరింటికి వెళ్ళినా ఇదే ప్రసాదం పెడుతుంటారు. ఇప్పుడైతే రోజు ఇంట్లో పూజ చేసుకుంటున్నారు, రోజు ఒక ప్రసాదం చేస్తున్నారు. రోజులు మనకు తెలియకుండానే మారిపోతూ ఉంటాయి కదండి. దసరా అప్పుడు కానీ పండగలప్పుడు కానీ నేను కనుక గుడికి కనుక వెళ్ళానంటే గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోనండి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేసి బయట నుంచి దండం పెట్టేసుకొని పక్కన చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటిలో దండం పెట్టుకొని వచ్చేస్తాను. ఎందుకంటే ఆ రోజు ఫుల్ రష్ ఉంటుంది, మనం లోపలికి వెళ్ళటానికి ఉండదు. వెళ్ళినా కానీ చాలా టైం పడుతుంది. పోనీ అంత టైం పట్టినా అమ్మవారిని ప్రశాంతంగా చూడటానికి ఉండదు, నెట్టేస్తుంటారు. అందుకని నేను పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే రెండో రోజు కానీ మూడో రోజు కానీ లేకపోతే పండగ ముందు 2 రోజుల ముందు కానీ గుడికి వెళ్ళి అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వస్తుంటాను. ఈ గుడనే కాదు, ఏ గుడైనా అంతే. నేను మామూలు రోజుల్లో అయితే గర్భగుడిలో కూడా ఎంతసేపు అయినా సరే మనం నుంచొని దండం పెట్టుకోవచ్చు, ఎవ్వరు ఏమనరు. విజయవాడలో కనకదుర్గమ్మ గుడి ఎంత ఫేమస్సో మాకు నెల్లూరులో ఈ రాజరాజేశ్వరి గుడి అంత ఫేమస్ అన్నమాట. గుడి వెనకాల ఇక్కడ మంచినీళ్ళు అంటే వాటర్ ప్యాకెట్స్ అందుబాటులో ఉన్నాయండి, అందరికీ ఇస్తున్నారు. ఇక్కడ ఈ చెట్టు కింద దీపాలు పెట్టకూడదు అని ఎంత చక్క ఎంత పెద్ద బోర్డు పెట్టారో చూడండి. కానీ అందరూ అక్కడే దీపాలు పెడుతున్నారు. మనోళ్ళ పూజలకి భక్తికి ఏ బోర్డులు కనపడవు. దసరా ఫస్ట్ రోజు ఎల్లో కలర్ దుస్తులు ధరించాలట. సో నాకు చాలామంది కనిపించారండి ఎల్లో కలర్లో. నేను కూడా ఎల్లో కలర్ చీరే కట్టుకుని వెళ్ళాను. అదేదో అన్ఎక్స్పెక్టెడ్గా కట్టుకెళ్ళింది కాదండి, కావాలనే కట్టుకెళ్ళాను. ఇంకా ఇక్కడ ఈ రెడ్ డ్రెస్లో ఉన్నారే వాళ్ళందరూ భవానీ మాల, శ్రీ రాజరాజేశ్వరి మాల వేసుకున్న వాళ్ళనమాట. రాజరాజేశ్వరి మాల వేసుకున్న వాళ్ళైతే దసరా అయిపోయిన తర్వాత ఇక్కడే తీసేస్తారు. అదే భవానీ మాల అయితే విజయవాడ వెళ్ళి తీసేస్తారనమాట.
ఆయన తప్ప నీకు ఎవరికి తెలియదు. కానీ బాలకృష్ణ పాట పాడతా ఇనుకో.
ఎట్ట?
నందమూరి నాయక అందమైన కానుక.
ఏంటంటే మళ్ళీ వాడు ఎట్ట?
భలే బిత్తర పెడుతుంది ఈ మనిషి.
ఓయమ్మో.
బాలకృష్ణ పాట జాగ్రత్తగా.
ఎట్ట మళ్ళీ వాడు?
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకో.
ఓయమ్మో.
ఈ గుడిలోనే ఒక పక్కన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి. మేము వచ్చేటప్పుడు భక్తి పాటలు పాడుతున్నారు. అది అయిపోయిన తర్వాత ఈ కళను ఏమంటారో నాకు తెలియదండి, దీని పేరు. ఇది జరుగుతుంది, కామెడీగా ఉంది. వాళ్ళ వేషధారణ కూడా చాలా విచిత్రంగా ఉంది. మేము ఈ టెంపుల్కి వచ్చేలేకి రాత్రి 9 అయిందండి. 9, 9:30 టైంలో అనమాట. ఇంతమంది ఉన్నారు ఇక్కడ. గుడి మొత్తం లైటింగ్ వేసి అసలు ఎంత అందంగా ఉందో ఒకసారి ఇదే విషయాన్ని తెలుగులో చెప్పుకుందాం. దేవాలయం అంతా విద్యుత్ దీపాల కాంతులతో చాలా అందంగా ముస్తాబయింది. బాగా చెప్పానా? చూసారా, వీళ్ళు అప్పుడే పడుకున్నారు, మళ్ళీ ప్లేస్ దొరకదని ముందే ప్లేస్ సెట్ చేసేసుకున్నారనమాట. చూస్తున్నారుగా, ఈ టైంలో కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. మనుషులకి ఏం వచ్చినా పట్టలేమండి. సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, భక్తి వచ్చినా, ఏదైనా సరే. గుడి లోపలే హోమం కూడా జరిగింది. ఇదంతా గుడి ఎదురుగా పెట్టిన లైటింగ్. ఇక గుడి ముందు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా తిరునాళ్ళలాగా బోల్డ్ అన్ని షాప్స్ పెట్టారండి. పోతే ఇది మెయిన్ రోడ్ కదా, వాహనాలను అదుపులో ఉంచడానికని చెప్పి బోల్డ్ అంతమంది పోలీసులు కూడా ఉన్నారు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం లైటింగ్ కొంచెం భిన్నంగా పెట్టారనే చెప్పుకోవాలి. చాలా బాగా అనిపించింది కొత్తగా. ఎంత ఇంట్లో పూజ చేసుకున్నా సాయంత్రానికి అలా గుడికి వెళ్ళొచ్చామంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నేనైతే ఈ 9 రోజులు మిస్ కాకుండా రోజు గుడికి వెళ్దామని అనుకుంటున్నానండి.
అమ్మవారు, జనాలు, సందడి, కోలాహలం, పూజలు, దీపాలు, ఈ లైటింగ్ ఇవన్నీ చూస్తూ మన బాధలన్నీ మర్చిపోవచ్చు. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎంత ప్రశాంతంగా ఉందామనుకున్నా కొంతమంది ఉంటారు కదండి, మనల్ని ఏదో ఒక రకంగా టార్గెట్ చేసి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎదురు మాట్లాడటం కంటే విని ఊరుకోవటం అంతా ఉత్తమం లేదు. కొంచెం బాధగానే అనిపించినా ఆ పైవాడన్నీ చూస్తూనే ఉంటాడు అనుకొని సర్దుకుపోవటం మంచిది. మా అన్నయ్య చెప్తుంటాడులేండి, దేవుడు ఎప్పుడు ఎవరి లెక్కలు వాళ్ళకి వేస్తూనే ఉంటాడట. నాకు కొంచెం బాధ అనిపించినప్పుడు ఆ మాట తలుచుకుంటానండి, సో కూల్ అయిపోతాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.